అయితే పూజ చేసేటప్పుడు కొన్ని శకునాలు శుభకరమైనవి, కొన్ని అశుభమైనవి అని చెబుతాము. కానీ నేటికీ చాలా మందికి వీటి గురించి పెద్దగా తెలియదు. అటువంటి పరిస్థితిలో పూజ సమయంలో ఎలాంటి శకునాలు అశుభంగా భావిస్తారో ఈ రోజు మనం తెలుసుకుందాం. పూజ సమయంలో కొన్ని చిహ్నాలు శుభప్రదమని చెబుతారు. ముఖ్యంగా కొబ్బరికాయను పూజా సమయంలో ప్రధానంగా ఉపయోగిస్తారు. దీనిని శ్రీఫల్ అని కూడా అంటారు. అయితే కొబ్బరికాయను కొట్టినప్పుడు అది పాడైపోతే దానిని అశుభ సంకేతంగా చూస్తారు. ఇలా జరిగితే మీ ఆరాధనలో ఏదో లోపం ఉందని అర్థం అంట. అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ పూజకు దేవుడు సంతోషించాడని అర్థమంట. అంతేకాకుండా పూజా సమయంలో దీపం ఆరిపోవడం కూడా అశుభంగా భావిస్తుంటారు. ఇలా జరిగితే ఆ ఇంటి యజమాని ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందంట. అంతేకాదు, ఇంటి పెద్దకు కీడు జరుగుతుందని కొందరు నమ్ముతారు. ఇక పూజ చేస్తున్నప్పుడు కుంకుమ భరిణి కింద పడి ఒలిగిపోవడం కూడా అశుభానికి చిహ్నం. ఇది జీవితంలో సమస్యకు కారణమని పండితులు అంటున్నారు. శుభ శకునాల విషయానికి వస్తే పూజ సమయంలో దేవుళ్ల విగ్రహాల నుంచి పూలు రాలడాన్ని శుభసూచకంగా భావిస్తారు. అదేవిధంగా దేవుని ఎదుట వెలిగించే దీపం పూర్తిగా కాలిపోయినా దానిని శుభసూచకంగా భావిస్తారు. ఇలా జరిగితే మీపై దేవతలు సంతోషంగా ఉన్నారని అర్థమంట. ఇలాంటి సందర్భంలో దేవుడు మీ ప్రార్థనను అంగీకరించాడని, మీ కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతారు.